నమస్కారం, merzaa television కి స్వాగతం. మెగా డిఎస్సి ఉచిత కోచింగ్ సెంటర్ను ప్రారంభించిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు. అనంతపురం జిల్లాలోనే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అత్యధికంగా చదువుకున్న యువత ఉండటం, గత జగన్ ప్రభుత్వం 5 ఏళ్లు ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లేక నిరుత్సాహంలో ఉన్న యువత కోసం ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే మెగా డిఎస్సిపై సంతకం చేయడంతో కళ్యాణదుర్గం ప్రాంతంలో యువత కోసం కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా సురేంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఉచిత మెగా డిఎస్సి కోచింగ్ సెంటర్ ప్రారంభించాలని సంకల్పించారు. అందులో భాగంగా నేడు కళ్యాణదుర్గం మార్కెట్ యార్డు నందు ఉచిత మెగా డిఎస్సి కోచింగ్ సెంటర్ను ఎమ్మెల్యే అమిలినేని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు మాట్లాడుతూ గత 5 ఏళ్లు ఉద్యోగ ప్రకటనలు రాక అనేక ఉద్యమాలు చేసి నానా ఇబ్బందులు పడ్డారని, ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొదటి సంతకమే డిఎస్సిపై చేయడం చాలా సంతోషదాయకం. మెగా డిఎస్సిలో ఎక్కువ పోస్టులు సాధించిన కళ్యాణదుర్గం ప్రాంతం పేరును రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించేలా చేయాలి. మన రాష్ట్రంలో గ్రూప్ 1లో మొదటి ర్యాంకర్గా నిలిచిన మన కళ్యాణదుర్గం ఆర్డీఓగా ఉండటం మీ అందరికీ స్ఫూర్తిదాయకం. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉండటం, ఆయన కష్టపడే వ్యక్తి, విద్యార్థుల కష్టాలు తెలుసుకొని మరిన్ని పోస్టులు తీసుకువస్తారన్న నమ్మకం ఉందన్నారు. ప్రతి ఒక్కరూ కష్టపడి చదివి అందరూ ఉద్యోగాలు పొందాలని కోరారు. కోచింగ్ సెంటర్ ప్రారంభానికి ఆర్డీఓ రాణి సుష్మిత గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున డిఎస్సి అభ్యర్థులు తరలివచ్చారు.
స్నేహితులు, పెద్దలు వైపి రమేష్ అన్న గారు, అలాగే పెద్దలు గౌరవనీయులు చౌల మల్లికార్జున రెడ్డి గారు,
అమిలినేని సురేంద్రబాబు సార్ గారికి, అలాగే మన గౌరవ ఆర్డీఓ మేడం గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ మన కళ్యాణదుర్గం డిఎస్సి కోచింగ్ బోర్డు అంటే మీరు ఎంత ఖర్చు అవుతుందో మీ అందరికీ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి చాలామంది విద్యార్థులకు తెలిసిన విషయం. సో ఒక మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఒక గొప్ప కార్యక్రమానికి ఇంకా మొదట్లోనే శ్రీకారం చుట్టి మన నిరుద్యోగ విద్యార్థి విద్యార్థులందరికీ కూడా ఒక గొప్ప సదవకాశము మన గౌరవ ఎమ్మెల్యే గారు మనకి కల్పించినారు. సో ఈ మంచి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి.
ఇంకా మీకు తెలిసిన ఎవరైనా విద్యార్థులు ఉంటారు. సో చాలా మంచి ఫ్యాకల్టీని కూడా నియమిస్తున్నారు. కాబట్టి మీకు తెలిసిన ఇంకా ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి తెలియజేసి మీరందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకుని అందరూ కూడా భవిష్యత్తులో వచ్చే డిఎస్సిలో సీటు సాధించాలని మనసారా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
పాఠశాలలో ఉపాధ్యాయులు లేనటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని డిఎస్సి ఒక మెగా డిఎస్సి కోచింగ్, డిఎస్సి మెగా ఒకటి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ఆయన తలంచి ఇవ్వడం జరిగింది. ఆయనకి ఎంతో కృతజ్ఞులము, ధన్యులం. ఎందుకంటే మండల విద్యాశాఖ అధికారులుగా మేము ఈ కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి అనేక పాఠశాలలు చూస్తూ ఉంటాము. ఉపాధ్యాయులు లేమి అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. దాన్ని భర్తీ చేయడానికి మీ ద్వారానే, ఎందుకంటే మీకు మీరే పోటీ. దయచేసి ఇచ్చినటువంటి కోచింగ్ సద్వినియోగం చేసుకోవాలా. ఒక గ్లోబల్ వర్డ్ ఒకటి ఉంది, అదే పర్సీవరెన్స్, పట్టుదల. దయచేసి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా ఉద్యోగాలు చేరతారని కోరుకుంటూ, ఇంకొక విషయం, no one plans to fail but fails to plan. ఒక పొమోడోర్ పాలసీ అనే ఒక పాలసీ ఉంది. ఎందుకంటే ఇప్పుడంతా కూడా సైకాలజిస్ట్ ఒక ఎబ్బింగ్హాస్ అనేటువంటి వ్యక్తి స్మృతి విస్మృతి గురించి చెప్తా ఉంటాడు. అందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటిది ఏమిటంటే మెమొరీ. ఎందుకంటే అందరూ కూడా ఇట్లా అయిపోయినాం మన పరిస్థితి. దయచేసి దయచేసి ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మా గౌరవ శాసనసభ్యుల గారికి మంచి పేరు తెస్తూ అందరూ కూడా ఉద్యోగులుగా అవుతారని కోరుకుంటూ ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి సద్వినియోగం కృతజ్ఞతలు తెలియజేస్తాం. Thank
పాత్రికేయులకు మరియు డిఎస్సి ఆస్పిరెంట్స్కు, ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించినటువంటి టీచర్లకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా టీచర్లు సమాజాన్ని మార్పుకు ప్రధాన కారణం టీచర్లు. అలాంటి సమాజ మార్పుకు బీజం లేదంటే నడుం బిగించడం అనేది ఇప్పుడు రాబోయే టీచర్ ఆస్పిరెంట్స్కి ప్రధానంగా తెలియజేసేది ఏమంటే, సమాజాన్ని చదవడం, సమాజంలో మార్పులు, సమాజంలో చైతన్యాన్ని తీసుకురావడం అనేది విద్యావంతుల యొక్క ముఖ్య లక్షణం. కాబట్టి డిఎస్సి అంటున్నట్లే ఇదేం పెద్ద సమస్య అని కాదు, కానీ విద్య అనేది ఏం చేస్తుందంటే ప్రతి అంశాన్ని ఆలోచింపజేసేదే విద్య. మనకు నిబ్బరం ఇస్తుంది, ఆలోచన శక్తిని ఇస్తుంది, ఏ విధంగా ఉండాలో ఏ విధంగా ఉండకూడదు అని తెలియజేస్తుంది విద్య. అందుకే ఒక మానసిక శాస్త్రవేత్త ఏమంటాడంటే, విద్య ఎప్పుడు కూడా చైతన్యం గురించి ఆలోచన చేసేది కాదు, అచైతన్యంలోకి తొంగి చూసి అచైతన్యంలో కాగడా వెలిగించేది విద్య అంటాడు. కాబట్టి చాలా మంది ఏమంటున్నారంటే చైతన్యం గురించే చూస్తున్నారు, లైట్ వేసి వెలుగులో మాత్రమే. వెలుగులో కాదు, మన దీపం వెలిగించాల్సింది చీకటిలో అని చెప్పేసి ఆ చీకటిలో కాగడా వెలిగించినప్పుడే మరింత మందికి వెలుగు వస్తుంది అనమాట. ఆ విధంగా సైకాలజిస్టులు ఏమంటున్నారంటే మీ జీవితంలో ఇప్పుడు నిస్సహాయతగా ఉన్న మీరు విద్య అనే ఒక కాగడా ద్వారా సమాజంలో కాంతిని తేగలుగుతారని చెప్పేసి నిరుద్యోగ సమస్య కానీ, పేదరికాన్ని కానీ, ఆర్థిక సమస్యలు కానీ సమూలంగా మార్పు చేయడానికి విద్య ఒకటే మార్గము.
పెద్దలు మన ఎమ్మెల్యే గారికి, మరి ఆర్డీఓ గారికి, విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, మరి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు, మరి పాత్రికేయులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ఇంతకు ముందుగా పెద్దలు చెప్పినట్టుగా మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము అందరికీ తెలిసినదే. మరి డిఎస్సి మెగా నోటిఫికేషన్ విడుదల చేయడము చాలా చాలా మరి నిజంగా మనమందరము సంతోషించదగ్గ విషయము. మరి అందులో భాగంగా ఈ నియోజకవర్గంలో మరి కోచింగ్ ఇవ్వడము చాలా సంతోషించదగ్గ విషయం. నిజంగా చెప్పాలంటే ఎప్పుడు కూడా నేను కూడా ఈ నియోజకవర్గానికి వచ్చి 7 సంవత్సరాలు అవుతా ఉంది. అయితే ఇదే మొట్టమొదటిసారిగా ఈ విధంగా మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి జరగడం అనేది ఇదే మొట్టమొదటిసారి అని చెప్పుకోవచ్చు. మన జిల్లాను చూసుకుంటే మనం కరువు జిల్లాగా అనుకుంటాం. మరి మనకు ఉండే ఒకే ఒక ఆయుధం ఏదైనా ఉంది అంటే అది అందరికీ తెలిసిందేదే చదువు. కాబట్టి ఎక్కువ శాతం మన వాళ్ళే కొట్టుకుంటుంటారు అన్నిట్లోనూ కూడా. ఏదైనా సరే చూస్తే అయినా గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఇవన్నీ కూడా మన జిల్లా స్థాయిలో ఎక్కువ శాతం అప్పుడు కదిరి ఏరియా వాళ్ళు ఉండేవాళ్ళు, మీకు అందరికీ కూడా ఐడియా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మరి దీన్ని మంచిగా ఉపయోగించుకొని ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా మరి ఈ కోచింగ్ అనేది మీరు బాగా సద్వినియోగం చేసుకుంటే మరి అన్ని సీట్లు కూడా మనకే రావాలి. అంతేకాకుండా మన ఈ రకంగా చూసుకుంటే మన నియోజకవర్గము చాలా వెనుకబడింది అని అంటాం. ఇంతకు ముందు అయితే ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడైతే అగలి అమరాపురం అనేవాళ్ళం. ఇప్పుడు విడిపోయిన తర్వాత ఏవైనా వెనుకబడి ఉన్న మండలాలు ఏవైనా ఉన్నాయి అని అంటే మనము కంబదూరు, కుందుర్పి, ఇట్లా డిరేహాల్ ఈ రకంగా చెప్పుకుంటాం. కాబట్టి ఎక్కువ శాతం టీచర్ పోస్టులు కూడా ఖాళీగా ఉండేది ఎక్కడ ఉంటాయంటే ఎమ్మెల్యే గారి దృష్టికి పోయేది కూడా మాకు ఖాళీగా ఉన్నాయి పోస్టులు ఎక్కువగా అని ఏ మండలాలు వెళ్తాయంటే కుందుర్పి, కంబదూరు ఇటు సైడే వెళ్తాం. కాబట్టి మీరందరూ కూడా విజయం సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఖచ్చితంగా నెక్స్ట్ మన మండలాల్లో 100% ఉపాధ్యాయులు అంటే విద్యార్థులకు ఉపాధ్యాయుల నిష్పత్తి ఖచ్చితంగా ఎక్కువగా ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. దీన్ని మీరు ఆషామాషిగా తీసుకోవద్దండి. ఒక
మరి ఇవాళ టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రాష్ట్రంలో ఏదైతే ఖాళీ ఉన్నటువంటి 16,000 పైచీలకు డిఎస్సి పోస్టులు రిలీజ్ చేయడం, మరి మా యొక్క నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మా మీద నమ్మకంతో ఖచ్చితంగా ఇచ్చినటువంటి పోస్టులకి మేము ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చినటువంటి నెరవేర్చారు. అదేవిధంగా ఈరోజు కొద్దిగా బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఒక దగా డిఎస్సి ఇస్తే ఈరోజు టీడీపీ నమ్ముకొని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 30 లక్షల మంది నిరుద్యోగులు ఆనాడు వైసీపీ ప్రభుత్వానికి నమ్మి ఓట్లేస్తే మా మీద నట్టేట ముంచారు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నిరుద్యోగులు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే డిఎస్సి మీద మొదటి సంతకం అన్నారు, మొదటి సంతకం.
నిజంగా చాలా మంచి కార్యక్రమం ఇది. ఈ ఆలోచన ఎలా వచ్చిందన్న సార్కి అంటే, అప్పుడు వారు చెప్పిన సమాధానం, మీ కళ్యాణదుర్గంలో యువతకు ఏ విధంగా ప్రతిభ ఉందో మీకంటే బాగా సురేంద్రబాబు సార్ గారికి తెలుసు అని చెప్పి ఆ రోజు ఆయన చెప్పారు. నిజంగా ఇది చాలా సంతోషకరం. మరియు ఎస్ఆర్సి అనే ఒక పెద్ద సంస్థలో కూడా మన కళ్యాణదుర్గం యువత అతి చిన్న సాధారణ ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి ఈ రోజు అనేక పెద్ద వందల కోట్ల ఉన్న ప్రాజెక్టు చేసేంత దాంట్లో కీలక పాత్ర పోషిస్తున్నారంటే నిజంగా మన యువతను ఎంకరేజ్ చేసిన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అయిన సురేంద్రబాబు సార్కి హృదయపూర్వక నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరియు మనకు నోటిఫికేషన్ లేక గతంలో చాలా అల్లాడిపోయాం, కానీ మనందరి బతుకులు మారాయి. మనకు సంతోషంగా మనందరూ కూడా ఈరోజు ప్రిపరేషన్ కొనసాగించాలి. మనకు ఉద్యోగ అవకాశాలు కూడా ఈరోజు నోటిఫికేషన్ మెగా డిఎస్సి వచ్చింది. ఈ మెగా డిఎస్సి వచ్చింది సరే, మరి కోచింగ్ వెళ్ళాలంటే మనం అవనిగడ్డ, విజయనగరం, విజయవాడ లేదా అనంతపూర్ ఇట్లా వెళ్ళాలి. వందల వేల కోట్లు ఫీజులు హాస్టల్స్ లో కట్టాలి, కోచింగ్ సెంటర్స్ లో కట్టాలి. కానీ కళ్ళలేమో చాలా ఉన్నాయి. కలర్ఫుల్ లైఫ్ ని మనందరూ కూడా తీసుకోవాలని చెప్పి మనందరికీ ఆశలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని కూడా కలలు కంటున్నాం. కానీ దానికి మార్గం ఎక్కడ? ఆ మార్గం ఇదంతా వేసి మనందరినీ కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దాలన్న సురేంద్రబాబు సార్ గారి ఆశయాలకు నిజంగా చెప్తున్నాను, హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు చేసుకుని నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనందరికీ కూడా ఎక్స్పర్ట్లు పిలిచి మామూలు ఫ్యాకల్టీస్ అయితే కాదు, మంచి మంచి ఎక్స్పర్ట్లని తీసుకొని వచ్చి వాళ్ళందరికీ విద్యను అందించాలి. ఎందుకంటే మన వాళ్ళు కూడా టాప్ 10 ర్యాంకుల్లో ఒకరిగా నిలిచాలని చెప్పి సురేంద్రబాబు సార్ గారు ఆశించారు. మనందరికీ ఈ అవకాశం ఇచ్చిన సురేంద్రబాబు సార్ గారికి మనం ఒక రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి. ఆ గిఫ్ట్ ఏంటంటే మీరందరూ కూడా రేపు పొద్దున మన రాష్ట్రంలో టాప్ 20 ర్యాంక్స్ లో మనందరి ఫోటోలే కనపడాలని చెప్పి కూడా ఈ రోజు నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ మంచి కార్యక్రమం చేస్తున్న సురేంద్రబాబు సార్ గారి అభిమానాన్ని చెప్పడానికి కూడా నేను కాలర్ ఎగరేసి మరీ చెప్తున్నాను. ఈ రోజు సురేంద్రబాబు సార్ గారి అభిమానాన్ని కాలర్ ఎగరేసి చెప్తున్నాను. Thank you sir, thank you Surendra Babu.
నేను నా రాజకీయ జీవితంలో ఎంతో మందిని చూశాను, కానీ ఆయన హృదయంలో సేవాభావం కలిగించుకొని మీ అందరికీ ఇప్పుడు విద్య అనేది చాలా ఖరీదైపోయినది. ఆ సందర్భంగా ఈ వెనుకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ కోచింగ్ సెంటర్ ఉచితంగా పెట్టడము ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గం చేసుకున్న పుణ్యమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ స్థాపించి దాదాపు 42 సంవత్సరాలు అయింది. 1984లో అప్పుడు కోచింగ్ సెంటర్ లేకోకుండానే అప్పుడు ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు స్పెషల్ టీచర్లను ఏర్పాటు చేశాడు. కేవలం ఇంటర్మీడియట్ చదువుకునే విద్యార్థులకే అప్పుడు చాలా మంది అయ్యవాళ్ళంతా రిటైర్డ్ అయిపోయారు. అప్పుడు 400 రూపాయల జీతంతో ఉద్యోగాలు కల్పించి వాళ్ళు కూడా కొన్ని 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు చేసిన తర్వాత పర్మనెంట్ చేశారు. ఆ విధంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ ప్రజలకు సేవ చేయాలన్న సంకల్పంతో అనేక రకాలమైన ఉద్యోగాలు అన్ని కూడా.
ఎందుకు అంటే ఒక సంకల్పము ఉండాలి. ఫస్ట్ నేను ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అనే సంకల్పం ఉండాలి. సో ఆ సంకల్పమే మీరు చేసుకున్నారు కాబట్టి so congratulations for that. So ఆ సంకల్పం లేకుండా కూడా చాలామంది ఉంటారు. And then immediate next thing is సంకల్పం ఉన్నది, దానికి ఆచరణ కూడా ఉండాలి కదా, ఆచరణ ఉండాలి. సో ఇందులో పీజీ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయిన స్టూడెంట్స్ చేతులు ఎత్తండి. Okay, so I myself am PhD student. నేను పిహెచ్డి కంప్లీట్ చేశాను and I'm a state first ranker in group 1. Okay, so I belong to general category. నాకు ఒక విద్యార్థి లేదా ఒక ఆస్పిరెంట్ పడే కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులు అన్నీ తెలుసు. I have been there. నేను అక్కడి నుంచే ఇక్కడికి వచ్చాను. సో నేను కూడా ఒక చిన్న పల్లెటూరు, ఇప్పుడు పల్లెటూరు అని చెప్పడం మీ అందరికీ తెలిసిన ప్రదేశమే, పిఠాపురంలో, పిఠాపురం మా ఊరు. సో పిఠాపురం నా సొంత ఊరు, అక్కడే చదువుకున్నాను, అక్కడే పుట్టి పెరిగాను. సో పిఠాపురంలో చదువుతున్నప్పుడు మాకు ఏమీ తెలియదు, అంటే how to do, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అనేది తెలియదు. సో అప్పుడు there will be some visionaries ఉంటారు. కొంతమంది ఆలోచిస్తారనమాట, వీళ్ళకి ఇలా దిశానిర్దేశం చేస్తే దీంట్లో టాలెంట్ ఉంటారు, ఆ టాలెంట్ని వెలికి తీయచ్చు అనే కొంతమంది విజనరీస్ ఉంటారు. సో అలాంటి కొంతమంది విజనరీస్ ఆశీర్వాదం వల్ల నేను ఈరోజు ఇక్కడ మీ ముందర నిలబడి మాట్లాడగలుగుతున్నాను. సో మీకు అదే సదవకాశం ఈరోజు దొరికింది. సో మీరు అడగచ్చు, ఏంటి అంటే ఒక కోచింగ్ ఇన్స్టిట్యూషన్ వల్ల ప్రాంతం మారుతుందా అనే ప్రశ్న మీరు వేయచ్చు. ఖచ్చితంగా మారుతుంది. ఎందుకు అంటే మీరు రాజస్థాన్ తెలుసు కదా, రాజస్థాన్ ఏంటి? ఎడారి ప్రాంతం, అవునా? కానీ రాజస్థాన్ ఇంకో దానికి కూడా చాలా ఫేమస్. దేనికి? ఒక ప్రాంతం ఉన్నది కోటా అని చెప్పి. సో ఈ ప్రపంచంలోనే one of the toughest examination is IIT, UPSC, APPSC. Okay, so ఆ ఐఐటి యొక్క కోచింగ్ రాజస్థాన్లో ఇస్తారు. ఎలాగో అప్పుడు ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు విజనరీస్ వెళ్ళి అక్కడ ఒక చిన్న కోచింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టారు. ఇప్పుడు ఆ ప్రాంతం ఎంత డెవలప్ అయిందంటే దాన్ని కోటా ఫ్యాక్టరీ అంటారు ఇప్పటికీ కూడా. సో అక్కడ ప్రతి వీధి కూడా కోచింగ్ సెంటరే. ప్రతి పిల్లడు ఆ ప్రతి ఇంట్లోంచి ఒక నలుగురు ఐదుగురు ఐఐటియన్లు ఉంటారు. ప్రతి తీసుకుంటే మనకి ఓల్డ్ రాజేంద్ర నగర్ అండ్ ముఖర్జీ నగర్ అని రెండు ప్రాంతాలు ఉంటాయి. సో ఓఆర్న్ అంటారు, old Rajendra Nagar short form, Mukherjee Nagar MK అంటారు. సో అక్కడే చదువుతారు అందరూ, యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ అక్కడే చదువుతారు. అక్కడ ఏ ఇంటికి వెళ్ళినా మీరు అన్ని లైబ్రరీలే, ప్రతిదీ ఇలా అండర్ గ్రౌండ్ హోల్స్ లాగా ఉంటాయి. ఇలా వెళ్తే లోపల ఒక 40-50 చైర్లు వేసి ఉంటాయి, కూర్చుని పిల్లలు చదువుతూనే ఉంటారు ఉదయం నుంచి సాయంత్రం వరకు. సో ఆస్పిరేషన్ అన్నమాట అక్కడి నుంచే వస్తుంది. So old Rajendra Nagar, Mukherjee Nagar are called Mecca of UPSC. అలాగే Kota is called Mecca of IIT. అలాగే మన హైదరాబాద్ వరకు వస్తే అశోక్ నగర్ తెలుసు కదా. అశోక్ నగర్ తెలియని వాళ్ళు ఉన్నారా? లేదు. సో అలాగే డిఎస్సికి మన కళ్యాణదుర్గం మెక్కా అవ్వాలి. ఓకే, మన కళ్యాణదుర్గం ఖచ్చితంగా మీరందరూ ఇక్కడ కూర్చున్న ఎవరైతే ఉన్నారో I should see me aspiration ఎలా ఉండాలి అంటే డిస్ట్రిక్ట్కి అలాట్ చేయబడిన అన్ని డిఎస్సి పోస్టులు కూడా ఈ రోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి రావాలి. అది you only can make that happen, మీ చేతుల్లోనే ఉన్నది. సో సంకల్పం అనుకున్నాం, ఆచరణ అనుకున్నాం, తర్వాత ఎలా చేయాలి అన్నది డెఫినెట్లీ మీరు కోచింగ్లో నేర్చుకుంటారు, ఏం చదవాలి అన్నది. కానీ ఎందుకు చదవాలి అనేది మీరు ఆలోచించుకోవాలి ఫస్ట్. మీకు అది దృఢంగా మీరు మనసులో నిర్ణయించుకుంటే, సో మీ స్థితిగతులు మీ అందరికీ తెలుసుంటాయి, అది వేరే వేసుకుని ఉంటారు మీరు. అది మార్చాలి అంటే కేవలం విద్య ఒక్కటే మార్గం. ఇలాంటి వెనుకబడిన ప్రాంతంలో విద్య అనేది మాత్రమే ఒక మనిషిని మార్చుతుంది. సో మీకు అలాంటిది ఈనాడు డెఫినెట్లీ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ చాలా చాలా ఎక్కువ, ప్రైవేట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఎక్కువ ఫీ చార్జ్ చేస్తాయి. అలాంటిది you have one great opportunity to get a free coaching from very good faculty. దాన్ని యూటిలైజ్ చేసుకోండి. చేస్తారా? ప్రామిస్ చేస్తారా? అండ్ ఇంకొకటి చెప్పి నేను ముగిస్తాను. So I'm very fortunate to be an awardee from Shri APJ Abdul Kalam garu. I got Achievers Award from Honourable President, and then I'm a direct student of Shri Arun K Tiwari garu. ఆయన మీ అందరికీ తెలిసి ఉంటుంది, వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే పుస్తకం పేరు విన్నారా? అబ్దుల్ కలాం గారి ఒక శిష్యుడు అరుణ్ కే తివారీ గారు, వీళ్ళిద్దరూ కలిపి రాశారు దాన్ని. ఓకే, అరుణ్ కే తివారీ గారు నా ప్రొఫెసర్, ఓకే, నా పీజీలో. So I have that opportunity to learn from them.
మా విద్యార్థులు తెలియజేయండి. మీ రాక కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు.
అందరికీ మా సంస్థకు ఎస్ఆర్సి ఇన్ఫ్రా కంపెనీ భాగస్వాములైన రాజగోపాల్ గారికి, వెంకటేష్ గారికి, యశ్వంత్కు మరియు అవినాష్కు వారికి ధన్యవాదాలు. అలాగే ఈ వేదికను ఏర్పాటు చేసిన సంగప్పకు మరియు మారుతికి, ఇతరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా సమిష్టిగా మన కార్యక్రమం దిగ్విజయం కావాలని ప్రతి ఒక్కరూ మనసులో కూడా సంకల్పంతో అందరూ కూడా మంచి మనసుతో మీ అందరి ముందు వచ్చి మీకు కూడా మంచి సందేశాలు ఇచ్చారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు మీరందరూ కూడా మాకు ఈ అవకాశం రావడానికి కారణం మీ పోరాటాలు. మీరు ఏ రోజైతే మీరు పోరాటాలు చేశారో, మిమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, ఏ రకంగా మీరు బాధలు పడ్డారో అవన్నీ కూడా మేము గమనిస్తూ ఉన్నాం. చాలా ఇబ్బందులకు గురయ్యారు, చాలామంది బాధలు పడ్డారు, రకరకాలుగా వాళ్ళ కుటుంబాలు కూడా ఇబ్బందులకు గురయ్యాయి. అలాగే చాలామంది టీచర్లు కూడా, చాలామంది కూడా లెక్చరర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మా విజయానికి, మా తెలుగుదేశం పార్టీ విజయానికి ముఖ్య కారకులుగా మొదటి వరుసలో వాళ్ళు కూడా ఉన్నారు. ఆ వరుసను ఏదైతే ఉందో మా ముఖ్యమంత్రి ఎన్నికల మేనిఫెస్టోలో ఒకటే చెప్పారు, మా మొదటి సంతకం మెగా డిఎస్సి పై ఉంటుందని చెప్పారు. అదే ఏదైతే చెప్పారో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన తర్వాత ఏదైతే ఆయన ఛార్జ్ తీసుకున్నాడో ఆయన మొదటి సంతకం మీ పోరాట యోధులైన మెగా డిఎస్సి పైన పెట్టాడు.
నిజంగా మనమందరం కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మనకి ఏ రోజు కూడా పిఠాపురం అనే పదం కూడా చాలా మందికి తెలియదు. ఈరోజు మేడం ఆర్డీఓ గారు వచ్చి పిఠాపురం పేరు తెలియని అందరూ కూడా హేళన బాగా క్లాప్స్ కొట్టడం జరిగింది. అంటే ఆ పేరు రాష్ట్రంలోనే.